ఒక అందమైన అడవి ఉండేది. ఆ అడవిలో రేణు పిచ్చుక తన గుడ్డుతో కలిసి నివసిస్తూ ఉండేది. కాని దానికి గూడు ఉండేది కాదు.
నేను ఏదో ఒకటి చేసి రేపు ఉదయం కాగానే నా కోసం ఒక పెద్ద గూడు కట్టుకోవాలి. మరికొన్ని రోజుల్లో నా గుడ్డులో నుండి పక్షి బయటకు రావచ్చు.
అలాగే మరుసటి రోజు రేణు పిచ్చుక అడవి మొత్తం తిరుగుతూ తన గూడు కోసం గడ్డి పోగు చేయడం మొదలుపెడుతుంది. అప్పుడే దానికి దారిలో ప్రియపావురం కనిపిస్తుంది.
రేణు, రేణు, ఆగు ఆగు.
ప్రియపావురం దానితో ఇలా అంటుంది.
ఏంటి ప్రియా?
అరే రేణు, ఈ ఎండుగడ్డి నీకెక్కడ దొరికింది? నాకు కూడా చెప్పవా? నేను కూడా ఎండుగడ్డి కోసం వెతుకుతున్నాను.
ప్రియా, నాకు ఎండిన గడ్డి మనుషుల నివాసంలో దొరికింది. అక్కడ చాలా ఎండుగడ్డి పడి ఉంది. నేను అక్కడి నుండి తీసుకున్నాను.
అరే రేణు, మనుషులు ఉండే చోటుకు వెళ్ళడానికి నీకు భయం లేదా? అయ్యో బాబోయ్, నేను మాత్రం అస్సలు వెళ్ళను అక్కడికి.
అరే ప్రియా, నువ్వు అస్సలు భయపడకు. నువ్వు నేరుగా రైతు భార్య ఇంటికి వెళ్ళు. ఆమె ఇంటి దగ్గర చాలా గడ్డి పడి ఉంది. అక్కడి నుండి తీసుకురా. రైతు భార్య పక్షులకు ఏమీ చెయ్యదు. అంతేకాకుండా ఆమె పక్షుల కోసం ఆహారం కూడా పెడుతుంది.
సరే రేణు, నేను అలాగే చేస్తాను. నీకు చాలా చాలా ధన్యవాదాలు.
అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. రేణు ఒక బలమైన గూడు నిర్మించుకుంది. అంతేకాక దాని గుడ్డులోంచి ఒక చిన్న పిచ్చుక బయటికి వస్తుంది.
ఏంటి మీనా తల్లి, నువ్వు ఎందుకంత కోపంగా ఉన్నట్లు కనిపిస్తున్నావు?
అమ్మా అమ్మా, నువ్వు ఎప్పుడు నన్ను ఒంటరిగా వదిలి గింజల కోసం వెళ్ళిపోతావు. మళ్ళీ సాయంత్రం వస్తావు. నాకు కూడా నీతో పాటు గింజలు వెతకడానికి రావాలని ఉంది.
కాని మీనా, నువ్వు సరిగ్గా ఎగరలేవు కదా. నిన్ను నేను దట్టమైన అడవిలోకి తీసుకెళ్ళలేను. ఎందుకంటే అక్కడ వేట పక్షులు కూడా ఉంటాయి.
లేదు అమ్మా, నేను ఈ గూటిలో అస్సలు ఒంటరిగా ఉండను. నేను కూడా నీతోనే వస్తాను. లేకపోతే ఈ రాత్రికి నేను గింజలు అస్సలు తినను.
రేణు చెప్పిన మాట మీనా అస్సలు వినదు. అప్పుడు రేణు పిచ్చుక మీనాను తనతో పాటు తీసుకువెళ్ళి దట్టమైన అడవిలో గింజలను ఎలా వెతకాలో నేర్పించడం మొదలుపెడుతుంది.
మీనా, ఏ ఏ చెట్ల కింద పండ్లు దొరుకుతాయో, ఆహారం దొరుకుతుందో ఇప్పుడు నీకు అర్థమైంది కదా?
అవును అమ్మా, నాకు అర్థమైంది.
సరే మీనా, ఇప్పుడు పదండి ఇంటికి వెళ్దాం. ఏ క్షణంలోనైనా వర్షం మొదలవ్వచ్చు.
రేణు పిచ్చుక అలా చెబుతూ ఉండగానే వర్షం మొదలవుతుంది. కానీ ఆ తల్లి కూతురు ఎలాగోలా వర్షంలో తడుస్తూనే తమ గూటికి తిరిగి వచ్చేస్తారు. తిరిగి రాగానే వర్షంలో తడవడం వల్ల మీనాకు ఒంట్లో బాలేదు.
అమ్మా అమ్మా, నా రెక్కలు చాలా నొప్పిగా ఉన్నాయి. ఏదైనా చెయ్యమ్మా.
రేణు పిచ్చుకకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
మీనా తల్లి, నువ్వు చింతించకు. నేను ఏదో ఒకటి చేస్తాను.
అప్పుడు రేణు పిచ్చుక ఏడుస్తూ నేరుగా బాలూకాకి ఇంటికి వెళుతుంది.
ఏంటి రేణు, ఇంత వర్షంలో నా గూటి దగ్గరకు ఎందుకు వచ్చావు?
బాలు అన్నయ్య, వర్షంలో తడవడం వల్ల మా అమ్మాయికి ఒంట్లో బాగోలేదు. మీరు వచ్చి ఏదైనా సహాయం చెయ్యండి. నేనేం చెయ్యాలో నాకు ఏమీ అర్థం కావడం లేదు.
అరే రేణు, నీకు కొంచెమైనా బుద్ధి లేదా? ఇంత చిన్న పిల్లని ఎవరైనా అడవికి తీసుకువెళ్తారా? లేదు బాబోయ్, మేమైతే నీకు సహాయం చెయ్యలేము.
అవును రేణు, ఇప్పుడు నేను నీతో రాలేను. ఎందుకంటే గౌరీ ఇప్పుడే గుడ్డు పెట్టింది.
అప్పుడు రేణు పిచ్చుక అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళి నేరుగా పావురం ఇంటికి వెళుతుంది.
పావురమన్నయ్య, పావురమన్నయ్య, నాకు సహాయం చెయ్యండి.
కానీ ఆ పావురం రేణు పిచ్చుకకు ఏ సహాయం చెయ్యదు. అప్పుడు రేణు పిచ్చుక ఆ వర్షంలో నేరుగా రైతు ఇంటికి వెళుతుంది. వెళ్ళి చూచూ అని అరుస్తూ ఉంటుంది. దాని శబ్దం విని రైతు భార్య అక్కడికి వస్తుంది.
ఏం జరిగింది పిచ్చుకమ్మా? నువ్వు ఇంత వర్షంలో నా ఇంటికి ఎందుకు వచ్చావు?
అప్పుడు రేణు పిచ్చుక విషయమంతా చెప్పడం మొదలు పెడుతుంది.
నువ్వు చింతపడకు పిచ్చుకమ్మా. నేను నీకు ఒక బుట్ట ఇస్తాను. ఆ బుట్టలో నీ బిడ్డను పెట్టి నేరుగా ఆస్పత్రికి వచ్చేయండి. అక్కడ నేను నీ బిడ్డకు చికిత్స చేయిస్తాను.
అప్పుడు రేణు పిచ్చుక అలాగే చేస్తుంది. తన కూతురిని బుట్టలో పెట్టుకుని నేరుగా ఆసుపత్రికి వస్తుంది. అప్పుడు డాక్టర్ మీనాకు ఒక ఇంజెక్షన్ చేస్తాడు. మీనా కోలుకుంటుంది.
మీరు చింతించకండి పిచ్చుక, మీ అమ్మాయికి ఇప్పుడు జ్వరం తగ్గిపోయింది.
మీకు చాలా ధన్యవాదాలు డాక్టర్ గారు. మీరు నా కూతురి ప్రాణాన్ని కాపాడారు.
అలాంటిదేమీ లేదు పిచ్చుక. ఎప్పుడైనా మీ అమ్మాయికి కానీ లేదా మీకు కానీ ఒంట్లో బాలేకపోతే నేరుగా నా దగ్గరికే రండి.
అప్పుడు రేణు పిచ్చుక తన కూతురిని తీసుకుని రైతు భార్య ఇంటికి వస్తుంది.
మీకు చాలా ధన్యవాదాలు అమ్మగారు. మీరు లేకపోతే నా కూతురి ప్రాణం కూడా పోయేది.
అలాంటిదేం లేదు పిచ్చుక. నీకు ఎప్పుడు సహాయం అవసరమైనా నేరుగా మా ఇంటికే రా.
ఇదిగో, నేను నీకోసం నానబెట్టిన బియ్యం పెట్టాను, తినేయ్.
అప్పుడు రైతు భార్య పిచ్చుకకు కొద్దిగా తడిసిన బియ్యం ఇస్తుంది. పిచ్చుక, దాని కూతురు మీనా హాయిగా తినడం మొదలు పెడతారు. తిని వర్షం ఆగే వరకు రైతు భార్య ఇంట్లో హాయిగా నివసిస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, ప్రతిరోజు కొత్త కథల కోసం మీ అందమైన చేతులతో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.